నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th December 2024 సోమవారం, సమయం 12 గంటల 20 నిమిషాలకి ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఢిల్లీ నుంచి ఒక 800 కిలోమీటర్లు వచ్చింది సార్ బండి. మా వెనకాల కూడా ఒక బ్రీజా వస్తుంది చూడరు, అది కూడా మనదే. దాని వెనకాల ఒక క్రేటా ఉంది. మొత్తం 3 వెహికల్స్. అయితే నాకు చాలామంది పాపం అంజనలకు డబ్బులు ఇస్తుర్రు వేయమని, నేను గుర్తుంటలేదు, మర్చిపోయినా. ఎవరైనా ఒకవేళ నేను పేర్లు మర్చిపోతే క్షమించండి సార్. ఒక 20 డజన్ల అరటి పండ్లు తీసుకున్నా. అయితే పుట్నాలు ఆ షాప్ పోతే షాపు అది క్లోజ్ చేసి ఉంది. నైటు జర్నీలో షాప్ బంద్ చేసి ఉండే. ఇక మేము ఉదయం షాప్ కాడికి అయినా కానీ అది అంత పొద్దున ఆ షాప్ కూడా 6:30కు ఆ షాప్ కూడా తీయలేదు. ఇక టైం వేస్ట్ అవుతుందని వెళ్ళొచ్చినాం. చాలామంది మనకు అంజనాల కోసం ప్రతిసారి వచ్చినప్పుడల్లా డబ్బులు ఇస్తుర్రు. మొన్న నేను లాస్ట్ ట్రిప్లో కూడా ఒకసారి హైదరాబాద్ నుంచి అప్పటిదప్పుడే పైసలు పంపించిండు. ఆయన పేరు మీద కూడా పుట్నాలు వేసిన. ఈ ట్రిప్లో ఈ పనులన్నీ మీ పేరు మీద చెప్తున్నా సార్. ఎవరైనా నేను మర్చిపోతే క్షమించండి. ఈ ఏదైతే 20 డజన్ల అరటి పండ్లు కొన్నానో ఇవన్నీ అంజనలకు మీ పేరు మీద వేసేస్తున్నా. అయితే నాకు నేను ఏదైనా ప్రీమియం వెహికల్ పెట్టంగానే కొంతమంది విఐపీలు ఫోన్లు చేస్తుర్రు. వాళ్ళు ఒక రెఫరెన్స్ పేరు చెప్తుర్రు, నేను పలానా సార్కు దగ్గర, నేను సార్ కుడి భుజం, నేను ఎడమ భుజం అని చెప్తుర్రు. చెప్పంగానే నేను కూడా వాళ్ళ నెంబర్లు సేవ్ చేసుకొని డైరెక్ట్ ఎవరి దగ్గర అయితే నేను ప్రీమియం వెహికల్ వీడియో చేసినో వాళ్ళతోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తున్నా. వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతుర్రు, నేను అకౌంట్ డీటెయిల్స్ పెడుతున్నా. వాళ్ళకి బండి నచ్చింది, రేట్ నచ్చింది అని చెప్తుర్రు. ఒక 10 నిమిషాలు అంటుర్రు, అర్ధగంట అంటుర్రు. పేమెంట్ చేసేస్తామంటే నేను గంటలు గంటలు వీళ్ళు పేమెంట్ అయితే ఆ బండి కాడనే కూర్చొని గంటలు గంటలు వెయిట్ చేసిన. ఈ 3 రోజులల్లా నేను ఒకటి వాల్వో పెట్టిన, ఒక 2 ఫార్చునర్లు పెట్టిన, అట్లనే ఒకటి Toyota Land Cruiser, BMW sorry Benz 4MATIC పెట్టిన, BMW X7 పెట్టిన. ఇట్లాంటి వెహికల్స్ చూసినప్పుడు మన వీడియో వేయగానే వాళ్ళకి నచ్చుతుంది. పాపం వాళ్ళు ఇక టైంపాస్ కోసం చెప్తుర్రు. ఆ పేర్లు వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళు, ఆ పేర్లు చెప్పద్దు కాబట్టి చెప్తలేను ఇలా. కాకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సార్ మీరు నిజంగానే ఉన్నతమైన స్థాయిలో ఉండి ఉండొచ్చు, కానీ ఒక పని చేసుకొని బతికేటోని సమయం మాత్రం వేస్ట్ చేయకూడదు సార్. మీరు కొంటే కొనుర్రు, లేకపోతే లేదు, కానీ ఈ బిల్డప్లు ఎక్కువ ఇచ్చుడు నాకు. నేను ఈయనకు కుడి భుజం, ఆయనకు కుడి భుజం, నేను చెప్తే కూర్చుంటాడు, నేను చెప్తే నిలబడతాడు అని మాటలు మాట్లాడి, నువ్వు అక్కడనే ఉండు, నేను అర్ధ గంటల పైసలు కొడుతున్నాను, నేను గంటలు గంటలు వెయిట్ చేసి ఫోన్ల మీద ఫోన్లు చేస్తే మా బ్యాంక్ అయినా దానికి 10 లక్షల కంటే ఎక్కువ పెట్టొద్దు అన్నాడు అని ఒకసారి.
ఇంకొకసారి ఇవాళ బ్యాంక్ అయినా మేనేజర్ రాలేదంట, మీకు డీడీ ఇస్తా, మరి డీడీ తీసుకుంటాడా అని అడిగితే నేను ఇక్కడ ఓనర్ తోటి మాట్లాడి డీడీకి ఓకే చేసి మరి ఆ డీడీ పంపిమను, వాళ్ళ మనిషికి ఇచ్చి పంపిస్తే నేను డీడీ అకౌంట్లో వేసుకుంటా, నాకు అమౌంట్ యాడ్ అయినాక బండి ఇస్తా అని ఈయనే కాంప్రమైజ్ అవుడు. ఈయన వేరే కస్టమర్లు ఇప్పుడు డీలర్లు ఎట్లుంటారు సార్, అది ఒకసారి మన బండి ఆన్లైన్లోకి వచ్చిన తర్వాత నేను అమ్మాలని ఏం రూల్ లేదు కదా. నాలాంటి వాళ్ళు వేల మంది ఉన్నారు ఢిల్లీలో దందా చేసుకునేటోళ్ళు, ఎవరో ఒకళ్ళకు బండి నచ్చుతుంది వచ్చి కొనుక్కొని పోతారు. వీళ్ళు ఏం చేస్తుర్రు అంటే విఐపీల పేర్లు చెప్తుర్రు, నన్ను ఆడదాకా పొమ్మంటుర్రు. సరే వీళ్ళు పెద్దోళ్ళు కదా, పైసలు అడుగు కూడా ఎందుకని నేను ఫ్రీగానే పోయి సర్వీస్ చేస్తున్నా. నాకు ఎప్పుడైనా పని పడుతుంది సార్ మీతోటి ఏదైనా అవసరం పడ్డప్పుడు ఒక ఫోన్ చేస్తే హెల్ప్ చేయరు సార్ అని కూడా అడుగుతున్నా. అయినా అంత సేవ చేసినా కూడా ఆడికి అయినాక గంటలు గంటలు ఆడ కూర్చోవాలి. 10 నిమిషాలు ఇగో నేను బ్యాంకుకి వెళ్తున్నా, ఆల్రెడీ కార్లో కూర్చున్నా, డ్రైవర్ వచ్చిండు, 2 మినిట్స్ రమేష్, ఒక 5-10 నిమిషాల్లో నేను అందులోకి వెళ్ళిపోతున్నా, నువ్వు నీకు ఆడికి పోగానే నీకు పేమెంట్ వచ్చేస్తుంది అనుడు, నేను ఆల్రెడీ అకౌంట్ ఆడి చేసుకున్నాను అనుడు, గిన్ని డ్రామాలా సార్. తీయగా మాట్లాడు. మా సమయం పొద్దుగాల నుంచి పొద్దు కదా కూర్చున్నా వాల్వో X90 దగ్గర. ఇక ఒకసారేమో నేను పెళ్ళిళ్ళు ఉన్నా, నీకు బ్యాంకు వాళ్ళతో మాట్లాడినా నీ అకౌంట్ నెంబర్ వాళ్ళకి ఇచ్చేసినా వాళ్ళు నీకు డైరెక్ట్ అమౌంట్ కొట్టేస్తారు, నేను చెక్కు గిక్కు అన్నీ రాసి ఇచ్చొచ్చిన, నేను పెళ్ళి మా అన్నయ్య కూతురు పెళ్ళి ఉంది, ఇప్పుడు నేను పెళ్ళిలో ఉన్నా అయిపోతుంది పేమెంట్ అన్నాడు. ఇక ఒకసారేమో నేను 1 CR black ఇస్తా, మిగతాది వైట్ ఇస్తా మాట్లాడమన్నాడు. ఆడదాకా పోయి అది కూడా మాట్లాడినా, ఆడు మొత్తం వైటే కావాలి నాకు బ్లాక్ నడద నడద అది మినిస్టరు వాళ్ళ అల్లునికి గిఫ్ట్ ఇస్తే ఆ బండి నాకు ఆయన బ్లాక్ మనీ తీసుకొని వైట్ మనీ కావాలంటే ఆడు బతలడంగా బతలడంగా రెండు వైట్ కావాలి మీది బ్లాక్ తీసుకుంటా అన్నాడు. అంత ఓకే చేసిన తర్వాత మధ్యలో మీడియేటర్ తోటి పెట్టించి రెండు లోపు ఇయ్యడా, అది ఇక్కడిది కాదు జపాన్ నుంచి తెప్పించినట్టున్నారు, అక్కడ ఇంకా తక్కువకు పడతాయి అనమాట. ఇప్పుడు నేను ఢిల్లీ నుంచి తెస్తున్నా సార్, తక్కువకే పడతాయి, నేను తక్కువకే ఎందుకు ఇస్తా సార్ పెట్టుబడి పెట్టి, నేను పైసలు తీసుకుంటా కదా, నాకు లాభం వద్దా? ఇప్పుడు ఢిల్లీ నుంచి రాంగో 10 మందిని అంటే ఫ్రీగా ఎక్కించుకొత్తా, నాకేం ప్రాబ్లం లేదు. వాళ్ళకి 10 మంది ఏం తింటా అంటే అది తినిపిస్తా, నాకు ప్రాబ్లం లేదు, తిండి పెడితే పుణ్యం వస్తుందని. కానీ ఇలా కారుని అయితే ఇయ్యలేను కదా ఫ్రీగా. ఆ మాట్లాడేటోడు కూడా మళ్ళీ బిజినెస్ చేసేటోడే, ఏ హైదరాబాద్లోనే బొచ్చడు దొరుకుతాయి, గంత దూరం పోయి తెచ్చుకున్నాడు ఎందుకు ఈ మాటలు. మస్తు బాగా అనిపించింది సార్. ఇవరిదాకా ఒకసారి నేను పలానా లీడర్ను, ఒక సెకండ్, వాళ్ళతోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిమన్నాడు, మాట్లాడిచ్చిన అకౌంట్ నెంబర్ పెట్టమన్నాడు. మరి ఒక 4-5 రోజులు ఆగుతాడా అన్నాడు, ఆగుతాడన్న వేరేటోళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు కాల్ చేస్తే ఈయన తీసుకుంటాడని భరోసాతోటి వాళ్ళకు కూడా చెప్పిన సార్, ఇట్లా పలానా ఊరు నుంచి ఒక సార్ ఫోన్ చేసిండు, పలానా సార్కు దగ్గరనంట, వాళ్ళకి బండి నచ్చింది సార్, తక్కువ తిరిగింది, వాళ్ళు పేమెంట్ చేస్తారు సార్, అకౌంట్ నెంబర్ పెట్టినా అన్న. పొద్దున 7ంటికి ఫోన్ చేసిండు సార్, ఇప్పుడు సమయం 12:30 అవుతుంది. ఇప్పటికి నేను 4-5 సార్లు ఫోన్ చేసిన, 10 నిమిషాలు రమేష్, 10 నిమిషాలు రమేష్ అన్నాడు. ఇప్పుడు ఫోన్ చేసి సార్ ఆయన ఓనరు వేరే కస్టమర్ వచ్చిండట బండి చూస్తుండట సార్ అంటే, అద్దులే రమేష్ అమ్ముకోమని, సిల్ బండి కొనుక్కుందాం మనం అన్నాడు. ఇక గింత బల్బు మాటలు ఉంటాయి.
ఇంకా దీనికి నాకు ఆడు తెలుసు, నాకు ఈడు తెలుసు, నేను మా తాత చుట్టం, మా అయ్య చుట్టం అని డైలాగులు. ఆ మధ్యలో కూడా గట్లనే కేసీఆర్ పేరు చెప్పి బండి కొనకపోయిండు, ఇప్పటివరకు కమిషన్ ఇవ్వలే. ఇక పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు బాగానే చేసుడు ఇంకా దీనికి. ఇక నేనేమో చంద్రమండలం పోయి జాగ కొంటా. ఇక కోపం వచ్చింది నాకు, అందుకే వీడియో చేస్తున్నా. ఇక నిన్న ఒక ఆఫీసరు వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసిండు, విత్ ఇన్ 5 మినిట్స్లో బండి గురించి మాకేం సంబంధం లేదు రమేష్, బండి మంచిగా ఉంటే నువ్వు పట్టుకరా, నేను పైసలు కొడుతున్నా అన్నాడు. సార్ ఈ రేటుకి వస్తుందని చెప్పిన, బార్గెనింగ్ కూడా చేయలే, పైసలు కొట్టేసిండు. నాకు కమిషన్ కూడా ఇవ్వకూడదు సార్ అన్న. కలాస్ బండి పైసలు కొట్టిండు, నేను డ్రైవర్కి ఇచ్చి బండి పంపిస్తే నేను నా తమ్ముడు వాళ్ళ ఇంటికి బండి పంపించిండు. గాళ్ళు జెన్యూన్. ఓ నాలుగైదు కండువాలు వేసుకొని మెడలో తిరగాలి, నాకు ఆడి దగ్గర ఈడి దగ్గర అని చెప్పాలి, ఫోటోలు దిగాలి, ఆ పబ్లిక్లో అందరి పరిచయం చేయాలి. తెల్ల బట్టలు తొడిగితే అయిపోయాయి, లోపలంతా కచరనే. ప్రామిస్ చెప్తున్నా సార్, ఈ ట్రిప్లో నాకు ఇక పేర్లు చెప్తే పరిచయం అవుతారు. అవకాశం అంటే పేర్లు చెప్పిర్రు వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు. మళ్ళీ వాట్సాప్ డీపీ చూస్తే వాళ్ళతోటి ఫోటోలు దిగినవి ఉంటాయి మళ్ళీ. సరే నేను నిజంగానే పెద్దోడు కదా అని నేనేమో ఉన్న సమయం అంతా నాది ఇడిచిపెట్టుకొని ఈ ట్రిప్లో నేను అసలు వీడియోలు వేయలేదు యూట్యూబ్లో. ఒక 2, 3, 4 బండ్లు వీడియో చేసిన అంతే. ప్రతిసారి 5, 6 వీడియోలు చేస్తా రోజుకు. అసలు నాకు నా పని చేసుకొని ఇవ్వలేరు, వాళ్ళు కారు కొనలేరు. 9 కిలోమీటర్ 10 కిలోమీటర్ దూరం పోయి వాళ్ళ కోసం అక్కడ పిచ్చోని లెక్క కూర్చొని కూర్చొని ఆడు భయ్యా ప్లీజ్ ఏ గంట టైం దో, ఏ గంట టైం దో అని అన్ని బదులాడి, వాడు వేరే కస్టమర్ అయితే వానికి అమ్ముకోలే, వాడు నా మీద సీరియస్ అయిండు. లాస్ట్కు 10 నిమిషాలు, జస్ట్ 10 మినిట్స్లో నీ అకౌంట్లో పైసలు వస్తే మెసేజ్ వస్తే నాకు కాల్ చేయి, నువ్వే కాల్ చేయి నాకు అంటాడు. నేను వచ్చిందా భయ్యా వచ్చిందా భయ్యా నా నువ్వు కాడు, నీ ఆయా భయ్యా నీ ఆయా భయ్యా అని ఆడు. ఇక లాస్ట్కు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు, కథం స్విచ్ ఆఫ్. ఇసంటోళ్ళకు మోసం చేసేటోడే కరెక్ట్. అప్పుడప్పుడు అనిపిస్తుంది నీ నిజాయితీగా బతుకుడు కూడా కష్టమే ఉంది ఈ దేశంలో. ఒక్కొక్కళ్ళు అమెరికా లండన్ నుంచి పంపుతారు పైసలు నాకు, అన్న మా వాళ్ళకి బండి కావాలి, నీకు పైసలు కొడతా, మంచి బండి తీసుకుపోయి ఆడబెట్టు, నీ మీదే భరోసా, నాకు బండి గురించి ఏం తెలియదు అని. గన్ని బండ్లు కొండపోయి ఇచ్చిన. బాగా తాగాలి, రమేష్ గారికి ఫోన్ చేయాలి. సరే ఫస్ట్ 2-3 నిమిషాలు తీయగా మాట్లాడాలి, ఇక నాలుగో నిమిషం నుంచి ప్రతాపం చూపెట్టాలి. మొన్న మావాడు 3 లక్షలకే క్రిస్టా తెచ్చిండు, 4 లక్షలకే క్రిస్టా తెచ్చిండు అని డైలాగులు. బేసిక్ మోడల్ క్రిస్టానే 27 లక్షలు ఉంది షోరూంలో. కడుపు మండి మాట్లాడుతున్నా సార్ ఈ మాటలు.
రెండు మూడు మన దరిద్రం ఏంది తెలుసా సార్, మన సౌత్లో బిస్కెట్లు వేసి ఇట్లా నెంబర్ 1. ఎట్లాంటి బిస్కెట్లు వేస్తారంటే క్రీమ్ బిస్కెట్ కథం, వాడు కొట్టుక సావాలి ఆ బిస్కెట్ తినలేక, మింగరాదు కక్కరాదు. తీయటి మాటలు. ఏ నువ్వు హీరో నీకేందా మస్తు చేస్తున్నావు పో, నీ అక్క నీ యూట్యూబ్లో వీడియోలు చూస్తే పరేషాన్ అవుతున్నాం, ఏం మాట్లాడుతున్నావు అని రెండు మూడు బిస్కెట్లు వాడే సార్ సార్ అని నేను అనాలి. నేను పలానా క్యాండిడేట్ వాళ్ళ దగ్గర మనిషిని, రైట్ హ్యాండ్ను, నీకు ఏదైనా అవసరం పడితే నా నెంబర్ సేవ్ చేసుకో, ఢిల్లీలో కూడా నాకు అందరు తెలుసు. ఇవన్నీ డైలాగులు కొట్టాలి. లాస్ట్కు కథం, ఈ బండి చూడు ఆ బండి చూడు అంటే నేను 15-20 బండ్లు చూడాలి, ఫోటోలు పంపాలి, నాకు పంగనామాలు పెట్టాలి. ఆ క్రీమ్ బిస్కెట్ బాగా నాకు అప్పుడు అర్థమవుతుంది ఇది పెద్ద క్రీమ్ బిస్కెట్ అని. అప్పటికి నా సమయం అయిపోతుంది, నేను చేయాల్సిన పని విడిచిపెట్టి వీళ్ళ కోసం తిరుగుతాడు ఢిల్లీలో. ఈ ట్రిప్లో సార్ నేను 3వ తారీఖు నాడు పొద్దున దిగిన, ఆ రోజు ఒకటో రెండో వీడియోలు చేసిన, తర్వాత నాలుగో రోజు ఈ బండి కోసమే తిరిగిన, వీడియోలు వేయలేదు. ఐదో రోజు చేసిన ఒకటో రెండో, తర్వాత నిన్న రాంగ్ ఒక ఇన్నోవా క్రిస్టా చేసిన, గంతే. అవి ఇవి నేను ఈ ట్రిప్లో వీడియోలు చేసినాయి, వీళ్ళ కోసమే తిరిగిన. నేను వాళ్ళ మనిషిని వీళ్ళ మనిషిని అంటే మన రోడ్ల మీద తిరిగేటోళ్ళం, ఎప్పుడు ఏ సమయం ఎట్లా వస్తుందో. పబ్లిక్లో కొంచెం తెలిసిన సార్లు ఉన్నారనుకో, సరే మనం తప్పు చేస్తే శిక్ష శిక్షనే ఉంటుంది, కానీ తెలిసిన వాళ్ళు ఉంటే అరే అనకాడ తమ్మి అంటారు, అది తేడా. దానికోసం మనం తాపత్రయపడతాం. అందరు ఎవరైనా ఆఫీసర్ ఫోన్ చేయగానే నేను అలాగే కమిషన్ కూడా తీసుకోను. సార్ మీతో ఎప్పుడైనా పని పడితే సార్ మీరు ఏడున్నా ఇంకా పై పొజిషన్కి పోతారు కదా, మాకు ఎప్పుడో ఒకరోజు ఉపయోగపడతారనే ఆలోచనతోటి మాట్లాడతా. ఇక అది నేను చనువుగా తీసుకొని ఇల్లు నేను ఆ ప్రాబ్లం, నేను అది నేను ఇది అని చెప్పి నన్ను బుగ్గగాని ఎత్తురు. కోతులు వచ్చినాక మళ్ళీ ఎత్తా సార్ వీడియో. వీళ్ళ గురించి చెప్తే ఈ రోజంతా వీడియో చేసిన వాడు అది అంత పెద్దగా ఉంది భారతం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. కుమార్ రెడ్డి పేరు. అయ్యో నీది పట్టుకో, మెల్లగా ఎక్కడ చేతి పెట్ట ఇక్కడ పెడితే పోతుంది. నువ్వు దిగు, దిగితే వీడియో తీయత్తది, లేకపోతే తీయరాదు.
నా మీది.
రోడ్డు మీద లేదు, రోడ్డు మీద లేదు, సైడ్కే. రోడ్డు మీద వేస్తుంది లేదు. నువ్వు ఎన్ని తీసావు ఇప్పటికి 20 తిన్నావు. ఏయ్!
నువ్వు తినలే కదా ఇంకా.
వేరే వాళ్ళకి తినని
ఇప్పుడు.
తీసుకో. ముంగట వేద్దాం, ఇంకా ముంగట బాగున్నాయి. స్టార్ట్ చేయి video. Very good, good catch. చెక్కలు ఎగురు తెచ్చుకుంది. వేరేటివి తీయని ఏమన్నా తీసి.
ముంగట ఇంకొన్ని. ఇంకోసారి వేస్తే తన్నుకు చెంగనే ఎగిరింది. చిన్న ప్యాకెట్లు ఇచ్చిండాడు, పెద్ద ప్యాకెట్ లేవా?
రెండు పెద్దవి, రెండు చిన్నవి ఇచ్చిండు.
దొరికిన వీడికే దొరుకుతుంది. ఇగో అమ్మ నువ్వు. ఇగో నువ్వు తిని నీ ఎంకమ్మ 10 సార్లు ఇచ్చిన ఇగో ఇగో అని. ఇగో ఇగో. చలో. ఓకే, జై శ్రీరామ్.